హాయ్ అండి, welcome back to my channel. నేను ఇవాళ బెండకాయలు అలానే ఎండు చేపలు వేసి పులుసు ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. చాలా టేస్టీగా ఉంటుందండి బెండకాయ ఎండు చేప, అలానే వంకాయ ఎండు చేప కూడా చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా ట్రై చేసి ఉంటే కామెంట్ చేయండి. ముందుగా అయితే బాండీలో ఆయిల్ వేసేసుకుంటున్నాను. ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత ఇందులో ఒక స్పూన్ ఆవాలు, అలానే కొన్ని జీలకర్ర, కొద్దిగా ఫ్లేవర్ కోసం మెంతులు వేస్తున్నానండి. నెక్స్ట్ ఇవి కొద్దిగా ఫ్రై అయ్యాక ఇందులో కరివేపాకు యాడ్ చేసేసుకొని కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసేస్తున్నాను. ఈ ఉల్లిపాయ ముక్కలు ఒక ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకుందామండి. ఏ నాన్ వెజ్ కర్రీ అయినా కానీ ఉల్లిపాయ ముక్కలు అనేవి ఫస్ట్ కనుక ఫ్రై అయ్యాయంటే ఆ కర్రీ టేస్ట్ అనేది బాగా వస్తుంది. సో నేను పాటించే టిప్ ఇది, మీకు నచ్చితే చేసుకోండి. కొందరు ఉల్లిపాయలు అలానే టమాటా ముక్కలు ఒకటేసారి వేసేసి బాగా మగ్గించుకుంటారు. నేనైతే ముందుగా ఆనియన్స్ని కొద్దిగా ఆయిల్లో బాగా ఫ్రై చేసుకుంటాను. సో ఆనియన్స్ అన్నీ బాగా కుక్ అయిపోయాయి కదా. ఇప్పుడు ఈ టైంలో కొద్దిగా టమాటా ముక్కల్ని కూడా వేసేస్తున్నాను. నేను ముందుగానే కట్ చేసి పెట్టుకున్నానండి. ఈ టమాటా ముక్కల్ని కూడా వేసేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ వీటిని కూడా బాగా మగ్గించుకోవాలి. టమాటా అంతా బాగా మెత్తగా కుక్ అయిపోవాలి. సో మధ్య మధ్యలో ఒకసారి ఈ విధంగా కలుపుకుంటూ వీటిని ఫ్రై చేసేసుకోవాలి. సో టమాటా ముక్కలు కొద్దిగా వేయించుకోవాలి కదా. ఇవి వేగేలోపు ముందుగా అయితే నేనైతే చింతపండు రసాన్ని కొద్దిగా నానపెట్టి ఉంచుకున్నానండి. సో ఈ విధంగా చింతపండు జ్యూస్ తీసి పెట్టుకోవాలి పక్కన. అలానే బెండకాయల్ని ఈ విధంగా కట్ చేసి పెట్టుకున్నాను. నేను ఈ సైజులో కట్ చేసి పెట్టుకున్నాను. అండ్ నెక్స్ట్ ఇదిగోండి ఎండు చేపలు, వీటిని ముందుగానే చక్కగా వాష్ చేసేసి తీసుకున్నాను. ఇప్పుడు చూడండి టమాటా ముక్కలు అలానే ఉల్లిపాయ ముక్కలు అంతా బాగా కుక్ అయిపోయాయి కదా. ఇప్పుడు ఈ టైంలో కొద్దిగా పసుపు యాడ్ చేస్తున్నాను. అలానే మీకు రుచికి సరిపడినంత ఉప్పు వేసేసుకోండి, నేను కూడా ఇక్కడ వేస్తున్నాను. నెక్స్ట్ రుచికి సరిపడా కారం వేస్తున్నాను. కారం వేసేసాక ఇవన్నీ కలిసిపోయేలాగా బాగా మిక్స్ చేసేసుకుందాము. ఈ ఉప్పు కారం అనేది మనకి ఇక్కడ టమాటా అలానే ఉల్లిపాయ ముక్కలకి బాగా పట్టాలండి. సో that curry అనేది టేస్ట్ బాగా వస్తుంది. ఇలా కలుపుకుంటూ ఉంటే ఇదంతా బాగా మిక్స్ అయిపోతుంది. ఒకసారి ఇలా అంతా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మనం కడిగి పెట్టుకున్నాం కదా బెండకాయ ముక్కలు, కట్ చేసి పెట్టుకున్న ముక్కల్ని ఇందులో యాడ్ చేసేస్తున్నాను. ఇవన్నీ వేసేసాక ఒకసారి అంతా కలిపేసుకుందామండి. ఇలా కలుపుకుంటూ ఒక మూడు నుంచి నాలుగు నిమిషాల వరకు ఇలా ఫ్రై చేసుకోవాలి. కలుపుకుంటూ అంటే ఈ ఉప్పు కారం అంతా బెండకాయలన్నిటికీ బాగా పడుతుంది. ఒక నాలుగు నిమిషాలు కనుక మగ్గించుకున్నామంటే ఇలా మధ్యలో ఇట్లా కలుపుకుంటూ ఈ ఉప్పు కారము అలానే టమాటా ముక్కలు అంతా ఈ బెండకాయ ముక్కలకి పట్టించుకునేలాగా ఒక నాలుగు నుండి ఐదు నిమిషాలు అనుకోండి, ఐదు నిమిషాలు ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసేసుకోవాలి.
ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా నానబెట్టి ఉంచుకున్నాం కదా చింతపండు రసము, ఆ చింతపండు రసాన్ని ఇందులో యాడ్ చేసేస్తున్నాను. ఇదిగోండి, ఇలా యాడ్ చేసేసుకొని ఈ పొట్టునంతా తీసేసి గట్టిగా పిండేసి పక్కన వేసేస్తున్నాను. నేను ముందుగానే నానబెట్టి ఉంచుకున్నానండి చింతపండు రసము. పులుసు కదా, చింతపండు రసం ఎక్కువే పడుతుంది. ఇలా చేసుకొని ఒకసారి అంతా కలిసిపోయేలాగా మిక్స్ చేసేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఈ పులుసు అనేది కొద్దిగా బాయిల్ అవ్వాలండి. ఇప్పుడు కొద్దిగా వాటర్ యాడ్ చేస్తున్నాను. ఒక్క సగం గ్లాస్ వాటర్ యాడ్ చేశాను. ఎందుకంటే ఈ కర్రీ అనేది ఉడికే కొద్దీ ఈ బెండకాయలు అనేవి పులుసునంతా పీల్చేస్తాయి, మనకి లాస్ట్లో పులుసు ఉండదండి. అందుకోసం అనేసి ఒక్క సగం గ్లాస్ వాటర్ పోసాను. ఇదిగో ఇప్పుడు బాగా బాయిల్ అయిపోయాయి కదా, ఒక ఐదు నిమిషాలు ఉడికించుకుంటే ఇలా బాయిల్ అవుతుంది. ఈ టైంలో కడిగి పెట్టుకున్న ఎండు చేపల్ని యాడ్ చేసేస్తున్నాను. చేపలనంతా వేసేసుకొని గరిటెతోటి ఒకసారి అంతా కలిసిపోయేలాగా మిక్స్ చేసేసుకుందాము. కర్రీ అనేది ఆల్మోస్ట్ ఎయిటీ పర్సెంట్ కుక్ అయిపోతుందండి. చేపలు అనేవి లాస్ట్ ఫైవ్ మినిట్స్లో మాత్రమే వేస్తాము, ఎందుకంటే అవి చాలా ఈజీగా అండ్ ఫాస్ట్గా కుక్ అయిపోతాయి ఫిషెస్ అనేవి. ఒకసారి ఇలా అంతా కలిపేసుకున్నాం కదా, ఇప్పుడు ఒక జస్ట్ ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకున్నారంటే మనకి కర్రీ అనేది ప్రిపేర్ అయిపోతుంది. సో చేప ముక్కలంతా వేసేసుకొని ఒకసారి ఈ విధంగా కలిపేసుకొని ఫైవ్ మినిట్స్ ఉడికించుకున్నాను. ఫైవ్ మినిట్స్ తర్వాత ఇదిగోండి ఆవాలు అలానే మెంతులు సేమ్ ఈక్వల్ క్వాంటిటీలో తీసుకొని రోస్ట్ చేసుకున్న పొడి అండి ఇది. కొద్దిగా స్ప్రింకిల్ చేసుకుంటే మనకి టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. మెంతిపిండి ఆవు పిండి అంటాం కదా, మేమైతే నెల్లూరు సైడు పచ్చి చేపల పులుసులో కూడా ఈ పౌడర్నే వాడతామండి. దీంతోనే టేస్ట్ అనేది బాగా వస్తుంది. ఒక్కసారి మూత పెట్టేసుకొని ఒక్క రెండు నిమిషాలు పొడి వేసిన తర్వాత ఒక్క రెండు నిమిషాలు కనుక మూత పెట్టి ఉంచుకున్నారంటే చూడండి ఎంత చక్కగా ప్రిపేర్ అయిపోయిందో. ఫైనల్లో కొత్తిమీర వేసుకుంటే మనకి బెండకాయ అలానే ఎండు చేపల పులుసు అనేది రెడీ అయిపోయింది. మరిన్ని ఇలాంటి రెసిపీస్ కోసం నా ఛానల్ని ఇప్పుడే చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేయండి. And thank you so much for watching my channel.